హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్. కొత్తగా ఇండిపెండెంట్ హౌస్ అయితే మళ్ళీ తీసుకొచ్చారండి. చూద్దాం. ఇది గ్రాండ్ పెయింట్ కానీ ఇవి కానీ చాలా బాగుంటుంది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే లైక్ చేయండి. చూద్దాం ఇప్పుడు లోనికి వెళ్ళి. ఇండిపెండెంట్ హౌస్ 60 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. మంచి మంచి ఏరియాలో అయితే ఇది వచ్చిందండి. 60 గజాలు తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది రేట్ వచ్చేసరికి 27 లక్షలు అయితే చెప్తున్నారు. చూద్దాం మంచిదిగా. ఎదురు వచ్చేసరికి కిచెన్ వస్తుంది, సెంటర్లో వచ్చేసరికి హాల్ వస్తుంది, వెనకాల బెడ్రూమ్ వస్తుందండి. చూద్దాం ఇప్పుడు కిచెన్ కూడా. ఇది న్యూ బ్రాండ్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఇది ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము వచ్చి విజిట్ అయితే చేయించగలుగుతాం. యాండ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పండి. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇక బెడ్రూమ్, మా బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది 60 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. బెడ్రూము అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుందండి. ఇది ఏరియా వచ్చేసరికి యనమలకుదురు నుంచి పెద్దపులిపాక వెళ్ళే ఏరియాలో వస్తుందండి. ఇది చూద్దాం. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు వస్తుంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా పెట్టి ఇది తీసుకోవచ్చండి. ఇది చూడొచ్చు, మంచి ఇంటీరియర్ కలర్ కూడా ఇచ్చారు. ఎలివేషన్ మంచి కలర్ టచ్ ఇచ్చారండి. ఎలివేషన్ కూడా మీరు ఫస్ట్లో చూశారు. ఇది హాల్ కానీ కలర్స్ కానీ ఇది రెడీ టు మూవ్ అండి, వెళ్ళిపోవచ్చు. Thank you. PVM properties.